అనుకున్నా. నేను చెప్తున్నా, అన్నదాతలు అడ్డాకూలీలుగా మారిపోయారు. చాలా ఆశ్చర్యం వేసింది. ఈ దేశానికి పెట్టే ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న అడక్క తినే పరిస్థితులు వస్తాయా? అరే రైతన్న ఇంత దిగులుగా ఉండిపోయాడా? ఇదేనా నా తెలంగాణ అని ఒక్క క్షణం నిర్ఘాంతపోయినా. ఎస్, మీకు ఒక వ్యక్తి గురించి చెప్తా. ఇగో ఈ స్టోరీ. రాష్ట్రంలో కుంటుపడిన వ్యవసాయం, వెక్కిరిస్తున్న కరెంటు, సాగునీటి ఇబ్బందులు, వేధిస్తున్న బ్యాంకర్లు, ఫైనాన్స్ వ్యాపారులు, ఆర్థిక అష్టదిగ్బంధంలో అన్నదాతలు, ఉపాధి కోసం తప్పని వలసలు, కరెంటు నీళ్లు లేవు. మాది మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం కౌడుపల్లి. మాకు మూడెకరాల పొలం ఉంది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యవసాయం చేసిన, ఊళ్ళో ఇతరుల పొలం పనులకు కూడా వెళ్లేవాడని. ఇప్పుడు కరెంటు నీళ్లు సరిపడా లేవు. మూడు నెలల క్రితం హైదరాబాద్కు వచ్చి అడ్డాకూలిగా పని చేసుకుంటున్నా. మా పిల్లలు కంపెనీలలో పనిచేస్తున్నారు. కొత్త ప్రభుత్వం రుణమాఫీ చేసి వ్యవసాయానికి అండగా నిలువ అండగా ఉండాలి. భిక్షపతి జగద్గిరి గుట్ట అడ్డాకూలిగా మారిపోయిండు. మత్తలు దూకిన చెరువులన్నీ నెర్రలు బారాయి, పరుగులు పెట్టిన కాలువలన్నీ మోడుబారాయి, పంటలు పండిన నేలలన్నీ బీడుబారాయి. పసిడి పంటలకు నిలయమైన పల్లెసీమలు కరువు కోరలలో చిక్కుకున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత వ్యవసాయం ముఖ చిత్రం మారిపోయింది. సాగునీళ్లు నీళ్లున్నా విత్తు లేదు, విత్తున్నా పంట రాదు, పంట వచ్చినా కొనే దిక్కు లేదు. వైరసి వ్యవసాయమే దండుగైంది. తరాలుగా నేలను నమ్ముకున్న రైతు బతుకు ఆగమైపోయింది. కన్నీటి లాంటి బ్రతుకులు ఇప్పుడు అడ్డాకూలీలుగా మారిపోయాయి. ఇది నిన్న నేను స్టోరీ చేద్దామని అక్కడికి వెళ్ళినా, అయితే అంతలోనే వీళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి. ఏం జరిగింది అంటే, ఈ ఒక్క మహబూబ్ నగరో, కరీంనగరో, సిరిసిల్లనో, మా అదే మెదకో కాదు, ఈ తెలంగాణలో ఉన్న ఉమ్మడి పది జిల్లాల నుంచి కూడా హైదరాబాద్కు మళ్ళీ క్యూ కడుతున్నారు. అడ్డా కూలీలుగా, వాచ్మెన్లుగా, సెక్యూరిటీ గార్లుగా, టీ షాపులలో, హోటళ్లలో పనిచేసే వాళ్ళుగా, వెయిటర్లుగా చూస్తూ ఉంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే నాలుగు ఎకరాలలో భూ నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిలో పంట పండించి ఈ దేశానికి అన్నం పెట్టి ఎక్కడో హాయిగా తన కుటుంబ సభ్యులతో తన గ్రామంలో ఉండి హాయిగా పని చేసుకుంటేవాడు. ఉదయాన్నే వెళ్ళేటప్పుడు ఎల్లన్నా మల్లన్నా పుల్లన్నా పోతున్నా మరి కూలికి ఎవరు వస్తుర్రు ఏం కథ అని మాట్లాడుకుంటూ హాయిగా ఉన్న రైతన్న సాయంత్రం రాగానే రేపు ఏం వేరు వేద్దాం, ఎట్లా నీళ్లు కడదాం, ఏం చేద్దామని మాట్లాడుకుంటూ ఉండే రైతన్న ఈరోజు తన గ్రామం విడిచి వెళ్ళి తాను అనాథగా ఈరోజు హైదరాబాద్కి వచ్చి పలకరించే వాడు లేక, కష్టం వచ్చినా నష్టం వచ్చినా రోగం వచ్చినా నొప్పి వచ్చినా ఎవరు ఆదుకుంటారో తెలియక అగచాట్లు పడుతూ హైదరాబాద్ నడిబొడ్డున బుక్కెడు బువ్వ కోసం అల్లాడిపోతున్న నా రైతన్న గురించి ఏం మాట్లాడాలి? ఈరోజు అడ్డాకూలీగా మారిపోయి పని దొరుకుతుందో లేదో, సాయంత్రం అయితే ఒక్క రూపాయి ఇంటికి తీసుకెళ్ళకపోతే ఇంటికాడ పరిస్థితి ఏంది, రెంటోళ్ళ బాధలేంది, కరెంటు కష్టాలేంది, నీళ్ళ గోస ఏంది అని ఇక్కడ కూడా అదే పరిస్థితి ఎదుర్కొంటున్న రైతన్నకు ఏం సమాధానం చెప్తాం?
హాయిగా పల్లెలలో చెట్ల కింద సీమల కింద కూర్చొని వాళ్ళ ఉన్న స్నేహితులు ఆ పక్క గెట్టోలో ఈ పక్క గెట్టోలో అన్న చెల్లె అక్క తమ్ముడు బాబా బాబాయ్ అంటూ ఉన్న వరుసలతోని హాయిగా గ్రామంలో కలియదిరిగే వ్యక్తులందరినీ తీసుకొచ్చి ఈరోజు హైదరాబాద్ నడి ఒడ్డున దిక్కు దివానా లేని అనాథలను చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని నేను ఏమీ అనదలుచుకోలే. దీని గురించి భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా ప్రకృతే సమాధానం చెప్తుంది. వీళ్ళకు భయంకరమైన భయంకరంగా చెప్తుంది ప్రకృతి, చాలా భయంకరంగా చెప్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రైతులు చాలా భయంకరమైన సమాధానం చెప్తారు, గుర్తుపెట్టుకోరు. ఇది నేను చెప్పే విషయం కాదు, నేను అంటున్నా కదా.